పరమేశ్వరుడు ఆది దంపతులు ఆది దంపతులు ఎంత సరసంగా ఉంటారో, ఎంత గొప్ప సంబంధమో వాడిది మనం చెప్పుకున్నాం నిన్న పద్యాల్లో. సౌందర్యలహరి స్తోత్రంలో చాలా గొప్ప పద్యంలో చెబుతారండి, ఎవరు భగవంతుడి కృపకు పాత్రుడు? ఇది ఈరోజు మనం వేసుకోవలసిన ప్రశ్న. మనం నిన్న అనుకున్నామే, భగవంతుడి మనం భగవంతుడికి మనం మనస్సును ప్రసాదించాలి, ఆయన పాదాల యందున్న భక్తిని మనం స్వీకరించాలి అని. దానితో పాటే ఎవరు భగవంతుడిని అర్చించడానికి అర్హులో చెబుతున్నారండి. అర్హులంటే ఇందులో మళ్ళీ కులం లేదు, మతం లేదు. భగవంతుడు చెబుతున్న మాట, సాక్షాత్తు భగవంతుడి అంశైన ఆదిశంకరాచార్యులు చెబుతున్న మాట, అద్వైత వేదాంతి చెబుతున్న మాట. పురారాతేరంతఃపురమసి తతస్త్వచ్చరణయో సపర్యా మర్యాద తరళకరణానామ సులభ సీత నేతాశతమక మకాసిద్ధమతులాం తవ ద్వారోపాంత స్థితిభిరణిమాధ్యాభిరమరాహ అన్నారు సౌందర్యలహరి స్తోత్రంలో. పురారాతేరంతఃపురమసి తతస్త్వచ్చరణయో. ఇంద్రుడు మొదలైన దేవతలందరూ అమ్మవారి సామ్రాజ్యం, అమ్మవారి ఇంటి ముందు చిన్న చిన్న విద్యలు వచ్చండి వారికి. అణిమ మహిమ ఇటువంటివి అమర అమర అమరకోశంలో చెబుతూ ఉంటారు. అణిమ మహిమ చైవ గరిమ లఘిమ తదా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం చ అష్టభూతయ. అష్టశక్తులు అష్టసిద్ధులు ఉంటాయండి ఈ ఇంద్రాది దేవతలందరికీ. ఆ శక్తులు ఎటువంటివో తెలుసా? చిన్నగా ఉన్నవాడు ఉన్నట్టుండి పెద్దగా అయిపోవటం, పెద్దగా ఉన్నవాడు ఉన్నట్టుండి చిన్నగా అయిపోవటం. దానికి ఉదాహరణ ఉంది. రామాయణంలో హనుమంతుడు సీతాదేవిని తీసుకొచ్చే ప్రయత్నంలో సురస అనే రాక్షసి ఎదురైతే అక్కడ ఆగటం ప్రమాదం కాబట్టి చిన్నగా అయిపోయి నోట్లోంచి దూరి బయటకు వచ్చేస్తాడండి. ఎక్కడ ఏదో అవసరం అది చేయాలి. అందుకే అనువుగాని చోట అధికులమనరాదు అన్నారు. నేను హనుమంతుడిని నా ప్రతాపం చూపిస్తా అంటే సమయం వృధా అయిపోతుంది. అక్కడ అమ్మవారు ఎదురు చూస్తుంది. ఆవిడ ఒక్కొక్క బిందువు కారుస్తోందంటే అది నిజంగా మన జాతి పాలిట పాపం శాపం అవుతుంది. అమ్మవారు ఏడిస్తే ఎలా ఉంటుందండి? అందుకని వీలైనంత తొందరగా ఆ కంట నీరుని తుడిచిపెట్టాలి, తుడి తుడవాలయ్యా, రాముణ్ణి కల్పించాలయ్యా, వాళ్ళిద్దరికీ కళ్యాణం జరగాలయ్యా, పట్టాభిషేకం జరగాలి అన్నారు. అందుకే హనుమంతుడు ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయారు. అనిమా మహిమా చైవ గరిమా లఘిమా తద ప్రాప్తి ప్రాకామ్యమీశత్వం వశిత్వం చాష్టభూతయ. ఈ అష్టసిద్ధులు ఉన్నా కూడా ఇంద్రాది దేవతలందరూ అమ్మవారి ఇంటి ముందు ఎదురు చూస్తున్నారట. ఎందుకు చూస్తున్నారో తెలుసా? ఆవిడ శివుడి భార్య. శివుడి భార్య శివుడి భార్య అయితే ఏమిటంటే సపర్యా మర్యాద తరళకరణానామ సులభ. ఎవరైతే తరళకరణానం అంటే చంచలమైన స్వభావం కలిగి ఉంటారో, ఈ ఇంద్రియ నిగ్రహం లేని వారు ఉంటారో వారు భగవంతుడి భక్తికి భక్తులుగా ఉండడానికి అర్హులు కాదండి. సాక్షాత్తు శంకరాచార్య చెబుతున్న మాట. ఎవరైతే చంచలమైన స్వభావం కలిగి ఉంటారో వారు భగవంతుడి భక్తుకు అర్హులు కాదండి. మనం చంచలంగా ఉండకూడదు, నిశ్చలంగా ఉండాలి. అందుకే అలా ఉండాలంటే చేయవలసింది ఏమిటో నిన్న మనం శ్లోకంలో చెప్పుకున్నాం. మన శరీరంలో ఉండే ప్రతి అవయవానికి పని చెప్పాలి. చేతులు పూజ చేస్తూ ఉండాలి, చెవులు ఎప్పుడు మంచి మాటలు వింటూ ఉండాలి, కథలు కథాకథనం వింటూ ఉండాలి, మళ్ళీ పూజలు చేస్తూ ఉండాలి, అర్చన చేస్తూ ఉండాలి, మనస్సు ఎప్పుడు పాదాల యందు లగ్నమై ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే దృష్టి చెదరకుండా ఉంటుంది అని చెబుతున్నారు. అటువంటి యోగంలోకి మనిషి చేరుకోవాలి. అమ్మవారు లక్ష్మీదేవి పార్వతీదేవి ఒకరోజు సరదాగా కూర్చుని మాట్లాడుకున్నారట. శివుడి దాంపత్యం ఆది దంపతుల దాంపత్యం ఎంత సరసంగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. దాని నుంచి ఈరోజు సామాజిక సందేశంగా మన సంసారాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలో కూడా ఒక ఆలోచించాలండి. మన సంసారం అనగానే మా సంసారం అంటే నా సంసారం అని కాదండి, మా ఇల్లు అని, మా కుటుంబం అని, అంతకంటే మరొక మాట కాదు. కాపాడుకోవాలండి. ఇద్దరు కూర్చున్నట్టు ఓ రోజు. ఇవి ఎలాంటివంటే పెట్ట ప్రపంచ పెట్టగోడ మహాసభలని ఇంటికి ఇంటికి మధ్యలో జరుగుతూ ఉంటాయి. మీరు చూస్తే ఆడవాళ్ళకి ఎక్కువ పరిచయం. రోజు ఇంట్లో జరిగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ అక్కడ చర్చించుకుంటూ ఉంటారు. అక్కడ నరేంద్ర మోడీ నుంచి ట్రంప్ వరకు అందరినీ కడిగి పారేస్తారు మొత్తం అక్కడ వేదిక మీద. అది కూడా ఎలా ఉంటుందంటే ప్రపంచ పెట్టగోడల మహాసభ మధ్యలో ఉద్దిష్ట శ్రోత ఎవరైనా ఉన్నారంటే ఎప్పుడు ఎవరు ఉన్నా లేకపోయినా ఆ పెట్టగోడ శ్రోత అదే సాక్ష్యం అన్నింటికి. బోల్డ్ కథలకి కట్టు నిలయం. ఒకరు ఇలాగ ఒకరు అలాగా ఉండి ఏమిటే పిన్ని ఏమిటి కబుర్లు ఈరోజు అంటే మీ ఆయన ఏమన్నారు వాళ్ళు ఏమన్నారు దగ్గర నుంచి నరేంద్ర మోడీ వరకు వెళ్ళిపోతారండి వాళ్ళకి. నేను మా అమ్మ మాట్లాడుతుంటే కూడా చూశాను చాలా. అలా మాట్లాడటంలో ఓసారి లక్ష్మీదేవికి పార్వతీదేవికి చిన్న సంవాదం వచ్చిందిట. లక్ష్మీదేవి ఊరికే ఉండదు కదా, ఊరికే సరదాగా చెప్పుకుంటామండి. నిజంగా సంసారాన్ని నిలబెట్టుకోవాల్సిన లక్షణం తెలుసుకోవాలి. లక్ష్మీదేవి అంటుందట, గంగాధరుడు నీ మగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనియే, గంగాధరుండు నీ మగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనియే, గంగాధరుడు నీ మగండని నవ్వంగ వేషధరుండు నీ పెన్మిటనియే అని. పద్యం ఎంత అందంగా ఉందో చూడండి. ఎద్దునెక్కును నీదు నెమ్మికాడనియ గ్రద్దనెక్కును నీదు మగండనియ, ఎద్దునెక్కును నీదు నెమ్మికాడనిన గ్రద్దనెక్కును నీ మగండటనియే, పాములే పాముల పాముల ఆభరణాలు పతిదేవునకనంగా పాములే ప్రక్కని భర్తకనియే, పాముల ఆభరణాలు ప్రతిదేవునకనంగా పాములే పక్కని పతిదేవునకనియే, పాములే పక్క పతిదేవునకనియే, వల్లకాడిల్లు నీ వల్లభునకనంగా నడిసంద్రమిల్లు నీ నాధునకనే, వల్లకాడిల్లు నీ వల్లభుడి కన నడిసంద్రమిల్లు నీ నాధునకనే, ముష్టికెక్కడేగని ఇష్టుడనిన ముష్టికెక్కడేగని ఇష్టుననిన బలిమఖంబునకేగెనో లలనయనియే, బలిమఖంబునకేగెనో లలనయని. ఇట్టుల అన్యోన్య మర్మమ్ములు ఇట్ల అన్యోన్య మర్మమ్ములు చర్చించు పర్వతాంబోధి కన్యల ప్రస్తుతింతు. చాలా సరసమైన పద్యం అండి. గంగాధరుడు నీ మగండని నవ్వంగా విషధరుండు నీ పెన్మిటని. లక్ష్మీదేవి అంటుందట, మీ ఆయన గంగాదేవిని నెత్తి మీదే పెట్టుకున్నట్ట, ఇదేం విడ్డూరమో, సవతి కూడా నీకు తెలిసే ఉంది, ఏదో తెలియకుండా పెట్టినావు ఒక రకం, సవతిటి కదా పైగా నెత్తి మీద పెట్టుకున్నాడు, నిన్నేమో పక్కన పెట్టుకున్నాడు, ఆవిడ నెత్తి మీద పెట్టుకున్నాడు అని ఎక్కిరించింది. మరి ఆ పార్వతీదేవి సమాధానం చెప్పాలి కదండి. ఆవిడ ఎలా చెప్పిందో చూసి మనం తెలుసుకోవాలండి. నెత్తి మీదే ఉంది కదా అంటే సరే బాగానే ఉంది, మా ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు విషయం, కనీసం ఆవిడ నెత్తి మీదే ఉంది, ఇంకా భార్య కాదు నాకు చెప్పలేదు, ఊరికే అలా ఉందంటే ఆయన వరం, ఆయన వరం ఇవ్వటం వల్ల ఉంది, అంతకంటే వేరే మాట లేదు. మా ఆయన పాపం ఒకటే వేషం వేశాడు, మీ ఆయన మొత్తానికే వేషాలు వేస్తూ ఉంటాట్టుగా రోజుకో మేకప్ వేసుకుని ఒక అవతారంలో దిగుతూ ఉంటాటగా భూలోకానికి. ఒకసారి ఏమో సీతాదేవి అంటాడు, ఒకసారి ఏమో లక్ష్మీదేవి అంటాడు. ఆయన పుట్టిన ప్రతిసారి మీరు ఒక క్యారెక్టర్ వేసుకుని పుట్టాలి అక్కడికి. వేషధరుండు నీ పెన్మిటని అని ఎక్కిరించిందిట. ఎద్దునెక్కును నీది నెమ్మికాడనిన గ్రద్దనెక్కును నీ మగండని. ఎద్దును ఎక్కుతారట కదా, కనీసం ఇంత ఇంత సంపాదించారు, ఓ పల్సర్ వన్ ఫిఫ్టీ బండి అన్నా కొనుక్కున్నాడు కదా మీ ఆయన అదిట. ఎద్దును ఎక్కుతారట, అదేమో ఆటో కంటే నేను నెమ్మదిగా పెడుతుంది, రిక్షా కంటే నెమ్మదిగా పెడుతుంది అంటే అమ్మవారు అదట, అదే నయం, మీ ఆయన గ్రద్దనెక్కుతాడు, అది బోయింగ్ సెవెన్ ఫిఫ్టీ సెవెన్లా గరుడు విమానం, అది ఒకటే వెళ్ళిపోతూ ఉంటుంది. మా దాంట్లో ఒక సౌలభ్యం ఉంది, ఎద్దు అది నెమ్మదిగా పెడుతుంది, మధ్యలో మనకు ఓపిక లేకపోతే దిగిపోవచ్చు, కాసేపు కూర్చుని మళ్ళీ పరిగెట్టి వెళ్ళి పట్టుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ దిగిపోవచ్చు. చక్కగా ఆర్టీసీ బస్సులాగా ఇలా చేయి పెట్టగానే ఆగిపోతుంది. మీ విమానం అలా కాదుగా, ఒక్కసారి ఎక్కాక బతుకుంటే దిగాలి, లేకపోతే లేదు. ఆవిడ సరసం చూడండి. గ్రద్దనెక్కును నీ మగండని, పాములు పాముల ఆభరణాలు నీ పతిదేవుని కనంగా ఒక్క వంకి అయినా కొనిపెట్టలేదుగా మీ ఆయన. పుట్టింటి వారి నగలన్నీ తగలబెట్టేసి ఉంటారు. మా ఇంట్లో చూసావా ఎన్ని నగలు ఉన్నాయో, లక్ష్మీదేవిని అసలు నగలు పుట్టిందే మా ఇంట్లో అని. ఒక ఆభరణం కూడా చేయించి ఇచ్చాడు కాదు, ఏమి సరసమో మనిషికి అంట. పాములే ఆభరణాలు, అందుకే కదా మన నిన్న అనుకున్నాం కదా మనం, పాములే ఆభరణాలు అండి ఆయనకి ఆభరణాలు ఇచ్చేట. మరి నీకేముందమ్మా అంటే పాములే పక్క నీ బ్రతుకు నీ పతికి అని. కనీసం కుర్లాను పరుపైనా కొనుక్కున్నారు కాదు, మాకు ఆభరణాలు లేకపోతే లేకపోతే మేము చక్కగా హిమాలయం మీద పడుకుంటాం, చల్లగా ఉంటుంది, కనీసం కూలరు ఏసీ కూడా అవసరం లేదు. మీకేముందమ్మా, పాములే పక్కట కదా మీకు, పైనుంచి పైగా ఆయన విషం కక్కుతూ ఉంటే మీరు దాని కిందే పడుకుంటారట కదా, అదేం కాపురం బాగానే ఉందా. వల్లకాడు ఇల్లు నీ వల్లభుని కనంగా నడిసంద్రం ఇల్లు నీ నాధునకని. వల్లకాడు శ్మశానంలో ఉంటారట కదా మీరు, సొంతగా ఒక double bedroom apartment, triple bedroom apartment, ఓ duplex కొనుక్కున్నారు కాదు. ఈ మధ్య ఏదో వెళ్ళాలంటున్నారు, సరదాగా మూడు కోట్లు క్షవరం అయిపోతాయి, మొత్తం ఆస్తులన్నీ ఒకే దాంట్లో పెట్టేసి నాశనం అయిపోవచ్చు, అదైనా కొనుక్కున్నారు కాదు మూడు కోట్లు పెట్టి. ఓ విల్లా కూడా లేదు, మీది కూడా ఒక ఇల్లు శ్మశానంలో ఉంటారట. శ్మశానంలో ఎలా ఉంటారని నాకు అర్థం కాదు. ఒక రోజుకు ఒక శవాలు తెస్తూ ఉంటే అందులో కూడా ఒక సౌలభ్యం ఉంది. మీది నడిసంద్రం అట కదా, మీరు సముద్రం మధ్యలో ఉంటారట కదా. శ్మశానానికి కూడా ఒక గొప్ప లక్షణం ఉందండి. మా మా శ్మశానానికి ఎంత లేదన్నా రోజుకు రెండు శవాలు గ్యారంటీ. పరమపదించిన వారు కీర్తిశేషులు, వారితో పాటు నలుగురు నలుగురు ఓ నలుగురు వస్తారుగా మోయటానికి, నాలుగు రెండు ఎనిమిది మంది, వాడిని తీసుకురావడానికి ఇద్దరు కొడుకులు, పది మంది పది మంది. మా ఇంటికి ఎప్పుడూ అతిథులు వస్తూ పోతూ ఉంటారు, మమ్మల్ని పలకరిస్తూ ఉంటారు. నిన్ను పలకరించాలంటే ఎక్కడికి రావాలి, సముద్రం మధ్యలో ఇల్లు కట్టుకున్నావు, సముద్రం నడి సముద్రం నీకు ఇల్లుట కదా, అక్కడికి ఎవరు వస్తారమ్మా? మా ఇంటికి రోజు అతిథులు వస్తారు చూడటానికి, వచ్చిన ప్రతి ఒక్కరూ నాకు చక్కగా బెనారస్ కంచి చీరలు పెడుతూ ఉంటారు, బెనారస్ పట్టు చీరలు పెడుతూ ఉంటారు, నీకెవరు పెడతారు అంటే ముష్టికి ఎక్కడికి ఎగని ముష్టికి ఎక్కడికి ఎగాడయ్యా నీ భర్త అంటే దెప్పి పడవటం అనమాట. నీ భర్త భిక్షకుడు, అడుక్కుంటాట కదా, ప్రత్యేకించి ఉద్యోగం ఏమీ లేదుట కదా. ఈ మధ్య గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా సరిగ్గా పడక రెండు రాష్ట్రాల్లోనూ ఏ ఉద్యోగం రాలేదు కదా మీ ఆయనకి అన్నట్టు. అంటే ఈవిడంటే వెళ్ళాడు ముష్టికెళ్ళి, ముష్టికి ఎక్కడికి వెళ్ళాడు అంటే చాలా చక్కగా చెప్పిందండి సమాధానం. ఇంగ్లీష్లో దీన్ని సర్కాజం అంటారు.
ఏం చెప్పిందో తెలుసా? బలి మఖంబునకేగిన వాళ్ళు అలానని. అదిగో బలి బలిదేవుడు చక్కగా చేస్తున్నట్ట యాగం చేస్తు, మఖం అంటే యజ్ఞం, యాగం చేస్తున్నాడు, అక్కడికి వెళ్ళాడండి. అప్పట్లో ఉమ్మడి కుటుంబాలు కదా, ఎటు తిరిగినా ఓ మనిషి కనిపించేవాడు. ఇప్పుడు అలా కనబడరండి. ఆ రూమ్లోంచి ఈ రూమ్లోకి ఫోన్ చేస్తారు, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెడతారు, ఇదిగో భోజనానికి టైం అయింది తిందామా అంటారు. ఎవరికి ఏమీ తెలియదండి సంసారంలో ఏమి జరుగుతుందో పాపం. వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావటం. పైన డూప్లెక్స్లో వారు ఉంటారు, వీరి కింద ఉంటారండి. పోనీ ఇంట్లో ఏమన్నా పలకరించడానికి అత్త మామ ఉన్నారంటే అదిగో వాళ్ళ చేతపట్లను తీసి పడేశారు. వారు పాపం ఏ వృద్ధాశ్రమాల్లోనూ ఉంటూ ఉంటారు. నిజంగా వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రులను వేయకూడదు అని తల్లిదండ్రులు భావించినట్లయితే చిన్నప్పుడు పిల్లల్ని బేబీ కేర్ సెంటర్లో పడేయకూడదండి. చిన్నప్పుడు పిల్లల్ని బేబీ కేర్ సెంటర్లో పడేయటం సరైనదే అయితే పెద్దప్పుడు వృద్ధాశ్రమాల్లో పడేయటానికి కూడా తప్పు కాదు. నన్ను ఇలా మాట్లాడుతున్నందుకు క్షమించండి.